హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కప్ప వలన కుమార్ జీవితం ఎలా మలుపు తిరిగిందో కథలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఈరోజు కుమార్ అనే వ్యక్తి చాలా మంచోడు అనమాట. తన తండ్రి చిన్నప్పుడే వదిలేస్తాడు. అయితే తల్లేమో చాలా మంచిది. అమ్మ చాలా చిన్నప్పటి నుంచి తను చూసుకొని వచ్చేదనమాట. అయితే అబ్బాయికి ఒక వయసు వచ్చాక వాళ్ళ అమ్మ కూడా చనిపోతుంది. ఆ బాధ తట్టుకోలేకపోతాడు. వ్యాపారం లాస్ అయిపోతాడు. లాస్ అయిపోగానే చాలా అప్పుల పాలైపోతాడు. అప్పుల పాలైపోయి అమ్మ నువ్వు లేక నా జీవితం అధోగతి అయిపోతుందని అనుకుంటాడనమాట. అయితే ఒకరోజు తను ఏం చేస్తున్నాడో తనకే తెలియదు. వ్యాపారం మొత్తం పోతుంది. తన సొంత ఇల్లు కూడా అమ్మేస్తాడు. ఆ తర్వాత కొన్ని డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తను చనిపోదామని డిసైడ్ అయిపోతాడు అనమాట. డిసైడ్ అయిపోతే అప్పుడు డిసైడ్ అయిపోయి అప్పుడేమో చనిపోదాం కదా అని ఒక పాత బాడుబడిన ఇంట్లోకి వెళ్తే అక్కడ ఇల్లులు ఉంటాయి కదా, అక్కడ అన్ని తోడేళ్ళు అవి ఉంటాయి, చంపేస్తాయి కదా అని వెళ్తాడు. అయితే వెళ్ళి చూస్తాడు, చచ్చిపోదాం కదా అని అనుకుంటే అక్కడ ఒక కప్ప వచ్చి తనని చిరాకు పెట్టేస్తుంది. రెండు సార్లు మూడు సార్లు ఏంటి నాకు ఇలా చిరాకు పెట్టేస్తుంది అనేసి మళ్ళీ అక్కడి నుంచి వచ్చేస్తాడు. చచ్చిపోదాన్న విషయం మర్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. మళ్ళీ మరుసటి రోజు అలాగే ఒక కొండ మీదకి వెళ్తాడు. చచ్చిపోదాం అనుకుంటాడు. అక్కడ కూడా కప్ప వచ్చి చిరాకు పెట్టేస్తుంది. ఎందుకు ఇలాగా ఇన్నిసార్లు నన్ను ఇబ్బంది పెడుతుందని అనుకుంటాడు. అయితే అనుకోగానే మూడోసారి కూడా ఒక పాడుబడిన నుయ్యి దగ్గరికి వెళ్తాడు. ఇక్కడైతే ఏ కప్పలు రావు, నా జీవితం ఇంకంతం చేసుకుంటాను, నా తల్లి లేదు, ఎవరు లేరు, నాకు నాకంటూ ఏం లేదని బాధపడుతూ చచ్చిపోవడానికి ట్రై చేస్తాడు. అక్కడ కూడా కప్ప వస్తుంది. అన్ని కప్పల కన్నా ఈ కప్ప వేరేగా ఉంటుంది. అన్ని కప్పలు ఏమను, ఈ ఒక్క కప్పే వాడిని చిరాకు పెట్టేస్తుంది. ఎందుకు ఇలాగా మూడు సార్లు నా కప్ప ఎందుకు ఇలాగా చేస్తుంది అనేసి చూస్తే కప్ప అన్ని కప్పల కన్నా పెద్దగా ఉంటుంది. కళ్ళు బాగా మెరుస్తూ ఉంటాయి. వజ్రం ఎలా మెరుస్తుందో అలా మెరుగానే చూస్తాడు. ఇదేంటి ఇంత వెరైటీగా ఉందని అనుకుంటాడు. అయితే కప్ప సైగ చేసి రమ్మంటుందండి. సైగ చేసి రమ్మంటుంది, ఎందుకు ఏటని దాని వెనకాతల వెళ్తాడు. వెళ్తే అక్కడ ఒక ఇంటి దగ్గర ఆగుతుంది కప్ప. కప్ప చూపిస్తుంది ఆ ఇంటి సైడ్. చూస్తాడు. ఆ ఇంటి కాసి చూడగానే అక్కడ వాళ్ళ అమ్మ ఫోటో కనబడుతుంది. తలుపు తీసి ఉంటుంది, వాళ్ళ అమ్మ ఇల్లు కనబడుతుంది, వాళ్ళ అమ్మ ఫోటో కనబడుతుంది. కనబడగానే చూస్తాడు, ఏంటిది ఆ ఇంట్లో మా అమ్మ ఫోటో ఉందేటా అని చూస్తాడు. చూస్తే ఆ ఇంట్లోకి వెళ్తాడు. ఏమంటే మా అమ్మ ఫోటో ఎందుకుందంటే ఆవిడ రా బాబు నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అని అంటది. రా బాబు రా ఇంట్లోకి రా అంటే ఎవరి ఇల్లు అండి ఇదంటే, ఇది నీ ఇల్లే బాబు అని అంటది ఆవిడ. నా ఇల్లా? నా ఇల్లు వ్యాపారం అన్నీ పోయండి అని అంటే, కాదు బాబు మీ అమ్మ ఉన్నప్పుడే నీకోసం అక్కడ ఇక్కడ కూడా సంపాదించి పెట్టింది, నా కొడుకు వస్తాడు, వాడికి ఈ ఆస్తి అలాగే కొంత డబ్బు కూడా ఇచ్చింది, ఈ నువ్వు ఎప్పుడైతే వస్తావో నీకు ఇది మేము అప్పచెప్పి మేము వెళ్ళిపోవాలి, మీ అమ్మ చెప్పింది ఈరోజు వస్తావని. మా అమ్మ ఎలా చెప్పింది, ఆవిడ చనిపోయి చాలా సంవత్సరాలు అయింది కదా అని అంటే, తెలియదు బాబు కానీ మీ అమ్మ నా కల్లోకి వచ్చి చెప్పింది అని అంటే షాక్ అయిపోతాడు. అప్పుడు వెనక్కి తిరిగి చూస్తాడు, ఆ కప్ప కనబడదు. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళ అమ్మ ఆ కప్ప రూపంలో వచ్చింది. అప్పుడు అర్థమవుతుంది మన కుమారికి, మా అమ్మే ఆ కప్ప రూపంలో వచ్చింది, నన్ను చావనివ్వకుండా నా జీవితం మలుపు తిప్పిన మా అమ్మకి నేను ఎంతో రుణపడి ఉన్నానని వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ నేను ఈ జీవితంలో చచ్చిపోనని చెప్పి వాళ్ళ అమ్మకి మాట ఇస్తాను.